Hello friends, Srigiri నిలయానికి స్వాగతం, సుస్వాగతం.
తమిళనాడు రాష్ట్రంలో పవిత్ర కావేరీ తీరాన వెలిసిన జంబుకేశ్వరం పంచభూత శివలింగ క్షేత్రాల్లో రెండవది. ఇది జలతత్వానికి ప్రతీక. ఒకప్పుడు ఈ ప్రాంతంలో చాలా జంబు వృక్షాలు, అంటే తెల్ల నేరేడు చెట్లు ఉండడం వల్ల దీనికి జంబుకేశ్వరం అని పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో ప్రధాన దైవం శ్రీ జంబుకేశ్వర స్వామి. గర్భగుడిలోని శివలింగం యొక్క పానపట్టం నుండి ఎప్పుడూ నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఇక అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. అమ్మవారు చతుర్భుజాలతో స్థానక భంగిమలో తూర్పు ముఖంగా వేంచేసి ఉంటారు. పైన రెండు చేతులలో కలవు పువ్వులు పట్టుకున్నట్లు, క్రింద చేతులు అభయహస్తం, వరదముద్ర చూపుతున్నట్లు ఉంటాయి.
జంబుకేశ్వర క్షేత్రం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఐదు ప్రాకారాలను కలిగి ఉంటుంది. ఈ ఆలయానికి మొత్తం ఏడు గోపురాలు ఉంటాయి. శ్రీ జంబుకేశ్వర స్వామి మరియు అఖిలాండేశ్వరి అమ్మవార్ల ఆలయాల మధ్యలో ఉండే వెయ్యి స్తంభాల మండపం ప్రపంచంలోనే అతిపెద్దదిగా కూడా గుర్తింపు పొందింది. ఈ మండపంలోని స్తంభాలపై చెక్కబడిన శిల్పకళ చాలా రమణీయంగా ఉంటుంది. అంతేకాకుండా ఎంతో అరుదుగా కనిపించే భృంగి మహర్షి వంటి వారి విగ్రహమూర్తులను కూడా ఇక్కడ చూడవచ్చు.
చారిత్రక శాసనాలను ఆధారంగా చేసుకుంటే జంబుకేశ్వర ఆలయం శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి వారి ఆలయం కన్నా పురాతనమైనదని తెలుస్తోంది. ఒకటవ శతాబ్దంలో కోచెంగ చోళుడు అనే ఒక చోళరాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, ఆ తర్వాత కాలంలో ఆలయ నిర్వహణ బాధ్యతలను పల్లవరాజులు, పాండ్యరాజులు మరియు విజయనగర చక్రవర్తులు తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
ఒకప్పుడు ఈ ప్రాంతంలో చాలా ఏనుగులు ఉండేవని, అలాగే వాటిలో ఒక ఏనుగు ఇక్కడ నెలకొన్న శ్రీ జంబుకేశ్వర స్వామిని ఎంతో భక్తితో పూజించడం వల్ల ఈ క్షేత్రానికి తిరు యానైకా అని పేరు వచ్చింది. కాలక్రమంలో ఇది కాస్త తిరువనై కావల్ లేదా తిరువనై కోయిల్ అయ్యింది. తమిళంలో తిరు అంటే గౌరవవాచకం, యానై అంటే ఏనుగు, కా అంటే అడవి అని అర్థం. ఈ క్షేత్రంలో మొత్తం తొమ్మిది పుణ్యతీర్థాలు ఉంటాయి. వాటిలో కొన్ని తీర్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా స్వామివారి గర్భగుడిలో పానపట్టం నుండి ఊరే నీళ్లను శ్రీమత్ తీర్థం అని అంటారు. జంబు తీర్థం తూర్పు గోపురం వైపు ఉన్న ఉద్యానవనంలో ఉంటుంది. ఇక్కడే ఆది శంకరేశ్వర సన్నిధి, కుబేరలింగం మరియు ఆది జంబుకేశ్వర స్వామివారి ఆలయాలు కూడా ఉంటాయి. చాలామందికి ఈ ఆలయాలు ఇక్కడ ఉన్నట్లు తెలియవు. మీరు మర్చిపోకుండా దర్శనం చేసుకోండి. ఇక అగ్నితీర్థం అనేది ఒక చిన్న బావి. ఇది ఆలయానికి ఆగ్నేయ దిశలో మూడవ ప్రాకారంలో ఉన్న వసంత మండపం దగ్గర చూడవచ్చు. ఇవే కాకుండా సూర్యతీర్థం, బ్రహ్మతీర్థం, ఇంద్రతీర్థం మరియు అగస్త్య తీర్థం ఈ ఆలయ ప్రాంగణం లోపల చూడవచ్చు. ఇక రామతీర్థం, సోమతీర్థం మాత్రం ఆలయానికి వెలుపల కొంచెం దూరంలో ఉంటాయి. ఈ క్షేత్రంలో ఉన్న ఉపాలయాల్లో ముఖ్యంగా చెప్పుకోవలసినది శనైశ్వర స్వామివారి ఆలయం. ఇది అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్లే దారిలో సుబ్రహ్మణ్య స్వామివారి మందిరం పక్కనే ఉంటుంది. ఇక్కడ తన భార్య అయిన జ్యేష్ఠాదేవి సమేతంగా శని భగవాన్ దర్శనం ఇవ్వడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది.
గాంధీ రోడ్డులో ఉన్న శ్రీరంగనాథ స్వామివారి రాజగోపురం దగ్గర లోకల్ బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా తక్కువ ఖర్చుతో జంబుకేశ్వరం వెళ్ళవచ్చు. తిరిగి వచ్చేటప్పుడు కూడా ఈ సిటీ బస్ సౌకర్యం చాలా చక్కగా వాడుకోవచ్చు. ఇక ఈ క్షేత్రంలోని స్థల పురాణానికి సంబంధించి చాలా ముఖ్యమైన రహస్యాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి మరొక వీడియోలో చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.